హాయ్, నమస్తే, హలో తెలంగాణ, హలో ఆంధ్రప్రదేశ్. విద్యార్థి విద్యార్థుల తల్లిదండ్రులందరికీ కూడా సాదరంగా స్వాగతం పలుకుతుంది ఈ ఇన్ఫినిటో కెరీర్ గైడెన్స్ ప్రోగ్రామ్. ముఖ్యంగా ఏదైతే విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు మేము చేసేదంతా మా పిల్లల కోసమే, వాళ్ళ భవిష్యత్తు కోసమే అనుకుంటున్నాం, అందులో ఏమాత్రం తేడా లేదు. కానీ ఇక్కడ జరిగేది ఏంటి? తల్లిదండ్రులు అనుకున్న గోల్ రీచ్ కాకపోవడానికి గల కారణాలు ఎప్పుడైనా తల్లిదండ్రులు ఆలోచించారా? ఈ యొక్క ఉరుకులు పరుగుల జీ- మీ దైనందిన జీవిత కాలంలో మీ పిల్లల ఎడ్యుకేషన్ కోసము మీరు ఎంత టైం కేటాయించగలుగుతున్నారు? ఏ విధంగా మీ పిల్లల గురించి ఆలోచించగలుగుతున్నారు? నైంటీ పర్సెంటేజ్ పేరెంట్స్ ఫీజు కడుతున్నాము, స్కూల్కి పంపిస్తున్నాము, లేదా ట్యూషన్ చెప్తున్నాము అనే ఫీలింగ్లోనే ఉన్నారు తప్ప, మీరు ఇంకా ఇప్పుడున్న సిచ్యువేషన్కు, ఈ కరోనా తర్వాత ఉన్న పరిస్థితులకు, మారుతున్న ఈ కాలానుగుణంగా ఈ యొక్క రంగుల మాయ ప్రపంచంలో మన ఒక పద్మవ్యూహం లాంటి వలయం నుండి మన పిల్లలను ఎలా ముందుకు తీసుకెళ్ళి ఈ వాళ్ళ బంగారు భవిష్యత్తును తీర్చిదిద్దాలనే ఆలోచన చేసే టైము, పరిస్థితులు ఎంతమందికి ఉన్నాయో లేవో తెలియని పరిస్థితి. కానీ ఇప్పుడు మీ పిల్లవాడు స్కూల్కి వెళ్ళి రాగానే ఏం చేస్తున్నాడు, ఎవరితో తిరుగుతున్నాడు, అతని మార్క్స్ జెన్యునా, అతని హ్యాండ్ రైటింగ్ బాగుందా, అతని యాక్టివిటీ బాగుందా, అసలు ఒక స్టూడెంట్ అసెట్స్ ఏంటి, స్టూడెంట్ ఏ విధంగా ఉంటే ముందుకెళ్తాడు, స్టూడెంట్ సెల్ఫ్నెస్తో పాటు pleasing mentality, respect, helping nature, logical thinking, problem solution, doubts clarification, avoid the laziness, avoid the cell phone using, don't watch the T V, what is that అనే విధంగా ఇవన్నిటిని కూడా ఏర్పరచుకుంటే పెద్దలకి ఎట్లయితే అసెట్స్ ఉంటాయో పిల్లలకు కూడా అసెట్స్, వాటిని పెంచి పెద్ద చేసుకున్నప్పుడే తల్లిదండ్రులకు అసెట్స్ ఉన్నట్టు పిల్లలకు కూడా ఈ అసెట్స్ ఎంతో అవసరం. మరి ఈ అసెట్స్ ఎలా పెంచుకోవాలి, ఎక్కడ దొరుకుతాయి? ఇవన్నీ దొరికేది ఇన్ఫినిటో కెరియర్ గైడెన్స్ సెంటర్. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాల్లో కూడా మా కెరీర్ గైడెన్స్ సెంటర్స్ మీకు సర్వీస్లో ముందు వరుసలో ఉంటాయి. మీరు చేయాల్సిందల్లా మా వెబ్సైట్ ఓపెన్ చేయండి, W W dot Infinito dot in. అందులో ప్రతి విషయం కూడా కూలంకషంగా ఉంటుంది. మా సెంటర్స్ యొక్క అడ్రస్సు, వారి యొక్క డీటెయిల్స్ పూర్తిగా కూడా మీకు మా వెబ్సైట్లో దర్శనమిస్తాయి. మరెందుకు ఆలస్యం, వెంటనే మా కెరీర్ గైడ్ సెంటర్కి రండి. మీ యొక్క పిల్లల యొక్క భవిష్యత్తు కోసం ఎంతైతే మీరు అంటే ఒక ఇల్లు కట్టే ముందు ఒక ఇంజనీర్ ఎలాగో మీ పిల్లల విద్యా వ్యవస్థకు మా ఇన్ఫినిటో కెరియర్ గైడెన్స్ ఆ విధంగా ఉపయోగపడుతుంది అనడంలో అతిశయోక్తి లేదు. మరి ఇలాంటి ప్రోగ్రాము ఇప్పటి వరకు ఇండస్ట్రీ చరిత్రలో అంటే విద్యా వ్యవస్థలో ఎక్కడ కూడా లేదా ఉందా అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. ఉన్నది అని అనుకున్న వాళ్ళు ఎక్కడ ఉంది, ఎంతమంది పేరెంట్స్ ఇప్పటివరకు ఒక విద్యార్థి దశ కంప్లీట్ అయ్యే వరకు ఎన్నిసార్లు వాళ్ళు కెరీర్ గైడెన్స్కి వెళ్ళారనేది కూడా మనం ఆలోచించుకోవచ్చు ఈ సందర్భంగా. ఓకే, ఇప్పుడు మన అన్ని జిల్లాలో ఉన్న ఇన్ఫినిటో కెరీర్ గైడెన్స్ సంస్థల ద్వారా మీ పిల్లలకు కేజీ టు పీజీ ప్రోగ్రామ్స్లో గైడెన్స్, వాళ్ళకున్న ఇష్యూస్ మీద ఒక హాస్పిటల్కి వెళ్తే ఎట్లా ట్రీట్మెంట్ జరిగి మనం ముందుకెళ్తామో అదేవిధంగా ఎడ్యుకేషన్ వ్యవస్థలో ఉన్న మీ పిల్లలకు ఉన్న ఇబ్బందులను, గ్యాప్స్ను మా కెరీర్ గైడెన్స్ ద్వారా వాళ్ళ short goal, long goal, permanent గోల్స్ను మూడు విధాలుగా వాళ్లకు విశదీకరపరిచి వాళ్ళు స్టెప్ బై స్టెప్ ఎలా ముందుకు పోవాలి, ఒకేసారి ఇబ్బంది పడకుండా వారిని ఒక మంచి విద్యార్థులుగా, ఒక విద్యావేత్తలుగా, ఒక మంచి విద్యార్థులుగా తయారు చేసి జాబ్స్ ఇంటికి వచ్చే విధంగా, జాబ్స్ ఇచ్చే విధంగా తయారు చేసి ఈ యొక్క రేపటి సమాజాన్ని మెరుగైన సమాజంగా మార్చుటకు ఈ యొక్క ఇన్ఫినిటో కెరియర్ గైడెన్స్ ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాంటి ఈ యొక్క బృహత్తరమైన కార్యక్రమంను ప్రతి ఒక్క తల్లిదండ్రులు స్వీకరించి మీ యొక్క పిల్లల బంగారు భవిష్యత్తును మెరుగుపరుచుకునేందుకు ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై.